నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమం. ఆ చరిత్రలో ఒక వారముంది, అది మొత్తం ఉద్యమ గమనాన్నే మార్చేసింది అని చెప్పొచ్చు. జనవరి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య కేవలం ఆ ఐదు రోజుల్లో అసలు ఏం జరిగింది? ప్రభుత్వ చర్యలు, విద్యార్థుల ఆగ్రహం, కోర్టు తీర్పులు ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగాయో ఈ విశ్లేషణలో మనం లోతుగా చూద్దాం. సరే, ఈ ఐదు రోజుల కథను మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా నిరసనలు ఎలా మొదలయ్యాయో చూద్దాం. ఆ తర్వాత దానికి ప్రభుత్వ స్పందనగా వచ్చిన జీవో థర్టీ సిక్స్ కథ ఏంటో తెలుసుకుందాం. ఇక అక్కడ నుంచి ఆ జీవోపై జరిగిన న్యాయ పోరాటం, వీధుల్లో పెరిగిన విద్యార్థుల ఆందోళన, ఇంకా ఉద్యమంలోని తొలి అమరవీరుడి విషాదం వరకు ప్రతి అంశాన్ని పరిశీలించి చివర్లో అన్ని కీలక విషయాలను ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ వారంలో ప్రతిరోజూ జరిగిన సంఘటన ఆ తర్వాతి రోజుకి ఎలా దారితీసిందో మనం గమనించాలి. ఒక చైన్ రియాక్షన్ లాగా అనమాట. జనవరి ఇరవైన ఒక చిన్న నిప్పురవ్వలా మొదలైన నిరసన ఇరవై నాలుగో తేదీ వచ్చేసరికి పెనుమంటగా ఎలా మారిందో ఈ టైం లైన్ మనకు స్పష్టంగా చూపిస్తుంది. ప్రతిరోజూ ఒక కొత్త మలుపు. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? మొదటి భాగం, ఉద్యమ ఆరంభం. అంటే జనవరి ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో నిరసనలు ఎలా మొదలయ్యాయి, వాటిపై పోలీసుల చర్య ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. జనవరి ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఈ తేదీని ఉద్యమ చరిత్రలో బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో మొదటిసారి పోలీసుల తుపాకులు పేలింది ఈరోజే. విద్యార్థులు పెద్ద సంఖ్యలో శంషాబాద్ రైల్వే స్టేషన్పై దాడి చేశారు. వాళ్లను చెదలగొట్టే ప్రయత్నంలో పోలీసులు కాల్పులు జరపగా ఆరుగురు విద్యార్థులు గాయపడ్డారు. ఈ ఒక్క సంఘటనే ఉద్యమానికి ఆజ్యం పోసింది. ఆ శంషాబాద్ కాల్పుల ఘటనతో రగిలిపోయిన విద్యార్థులు సరిగ్గా మరుసటి రోజే, అంటే జనవరి ఇరవై ఒకటిన నిజాం కాలేజ్లో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. పోలీసులు ఈ సభను అడ్డుకోవడానికి ఏకంగా క్యాంపస్లోకి వచ్చి లాఠీచార్జ్ చేశారు, టియర్ గ్యాస్ కూడా ప్రయోగించారు. ఈ గొడవల్లో మల్లికార్జున్, శ్రీధర్ రెడ్డి లాంటి ముఖ్యమైన విద్యార్థి నాయకులతో సహా మొత్తం ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. దీంతో నిజాం కాలేజ్ ఉద్యమానికి ఒక కీలక కేంద్రంగా మారింది. ఓవైపు వీధుల్లో విద్యార్థుల నిరసనలు ఇలా తీవ్రమవుతుంటే, మరోవైపు ప్రభుత్వం ఉద్యమాన్ని చల్లార్చడానికి ఒక పెద్ద అడుగు వేసింది. నిజాం కాలేజీలో ఉద్రిక్తతలు జరిగిన అదే రోజున ప్రభుత్వం జీవో థర్టీ సిక్స్ను జారీ చేసింది. ఇప్పుడు దాని గురించి వివరంగా చూద్దాం. అసలు ఏంటి ఈ జీవో నంబర్ థర్టీ సిక్స్? ఇది మామూలు ప్రభుత్వ ఉత్తర్వు కాదు. ఇది ఉద్యమాన్ని శాంతపరచడానికి ప్రభుత్వం వేసిన ఒక వ్యూహాత్మకమైన అడుగు. జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరిగిన అఖిలపక్ష సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను అమలు చేస్తూ జనవరి ఇరవై ఒకటిన దీన్ని రిలీజ్ చేశారు.
దీని మెయిన్ టార్గెట్ ఒక్కటే, తెలంగాణ స్థానికులకు అంటే ముల్కీలకు ఉద్యోగాల్లో రక్షణ కల్పించడం. ఈ జీవోలో చెప్పిన విషయాలు చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా ఉన్నాయి. అవేంటంటే, ముల్కీల కోసం రిజర్వ్ చేసిన పోస్టులో ఉన్న నాన్ ముల్కీలు అందర్నీ వెంటనే పంపించేయాలి. ఆ ఖాళీలను అర్హులైన ముల్కీలతోనే నింపాలి. ఈ మొత్తం ప్రాసెస్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది లోపు పూర్తి చేయాలని డెడ్లైన్ పెట్టారు. దీనిపై అప్పటి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎంటీ రాజుగారు స్వయంగా సంతకం చేశారు. సరే, ఈ జీవోను పక్కాగా అమలు చేయడానికి ప్రభుత్వం ఇద్దరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ల మీద బాధ్యత పెట్టింది. హైదరాబాద్, సికింద్రాబాద్లోని సచివాలయం, ఇతర ఆఫీసుల బాధ్యతను ఐజే నాయుడు గారికి, హైదరాబాద్, సికింద్రాబాద్ కాకుండా మిగతా తెలంగాణ జిల్లాలోని స్థానిక సంస్థల ఆఫీసుల బాధ్యతను ఆర్ విఠల్రావు గారికి అప్పగించారు. ప్రభుత్వం జీవోను జారీ చేసిందో లేదో వెంటనే రాజకీయంగా వ్యతిరేకత కూడా మొదలైపోయింది. అప్పటి మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు చేసిన ఈ కామెంట్ అప్పట్లో ఒక సంచలనం. ఉద్యోగులను తరలించటమంటే కూరగాయల మూటను పారేసినంత సులువు కాదు అని ఆయన జీవోను బహిరంగంగానే వ్యతిరేకించారు. ఇది ఈ సమస్య ఎంత కాంప్లెక్స్గా ఉందో మనకు చూపిస్తుంది. ఓకే, ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది, రాజకీయంగా వ్యతిరేకత వచ్చింది, ఇక కథ కోర్టులకు చేరింది. అదే న్యాయపోరాటం. ఈ జీవో థర్టీ సిక్స్ high court నుంచి సుప్రీంకోర్టు దాకా ఎలాంటి లీగల్ ఛాలెంజెస్ను ఎదుర్కొందో ఇప్పుడు చూద్దాం. జీవో ముప్పై ఆరు ప్రయాణం కోర్టుల్లో ఒక రోలర్ కోస్టర్ రైడ్లా సాగింది. చూడండి ఎంత నాటకీయంగా ఉందో. ఫిబ్రవరి మూడున high court single judge justice Chinnapareddy జీవోను కొట్టేశారు. పెద్ద షాక్. కాని సరిగ్గా పదిహేడు రోజులకు ఫిబ్రవరి ఇరవైన అదే హైకోర్టు డివిజనల్ బెంచ్ లేదు, ముల్కీ రోల్స్ కరెక్టే అని తీర్పిచ్చింది. అబ్బో, అంతా సెట్ అయింది అనుకునేలోపే మార్చి ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేసింది, జీవో రద్దు. ఈ తీర్పుల వల్ల ఉద్యమకారులు ఎంత కన్ఫ్యూజన్ వచ్చుంటుందో ఆలోచించండి. ఓవైపు కోర్టుల్లో, ప్రభుత్వ ఆఫీసుల్లో ఈ డ్రామా నడుస్తుంటే, మరోవైపు వీధుల్లో విద్యార్థుల ఉద్యమం మాత్రం ఆగలేదు. పైగా మరింత ఉధృతమైంది. ఇప్పుడు జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఉద్యమం ఎలా విస్తరించిందో చూద్దాం. జనవరి ఇరవై రెండు వచ్చేసరికి విద్యార్థుల ఉద్యమానికి సపోర్ట్ వరదలా వచ్చిపడింది. జనవరి ఎనిమిది నుంచి నిరాహార దీక్ష చేస్తున్న విద్యార్థి నాయకుడు రవీంద్రనాథ్ తన దీక్షను విరమించారు. ప్రముఖ జర్నలిస్టులు ఆదిరాజు వెంకటేశ్వరరావు, సంతపూరి రఘువీరారావులు, రాజకీయ నాయకులు రామమూర్తినాయుడు, ఈవి పద్మనాభన్ ఇలా చాలామంది విద్యార్థులకు తమ మద్దతు ప్రకటించారు. అంతెందుకు, ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ సిబ్బంది కూడా ఒకరోజు సమ్మె చేసి తమ సంఘీభావాన్ని తెలిపారు. ఇక జనవరి ఇరవై మూడున ఉద్యమ స్ట్రాటజీలో కొన్ని మార్పులు జరిగాయి. పాల్వంచలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న పోటు కృష్ణమూర్తి ప్రభుత్వం తన డిమాండ్లను ఒప్పుకోవడంతో దీక్ష విరమించారు. అలాగే తెలంగాణ హక్కుల రక్షణల ఉద్యమం కూడా ప్రభుత్వం జీవో అమలుకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది డెడ్లైన్ ఇచ్చింది కదా, దాంతో తమ కార్యక్రమాన్ని ఆ తేదీ వరకు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది.
ఇప్పుడిదాకా చూసింది ఒక ఎత్తు, ఇప్పుడు మనం చూడబోయేది మరో ఎత్తు. ఆ వారంలోనే అత్యంత విషాదకరమైన రోజు జనవరి ఇరవై నాలుగు. ఈ రోజుతో ఉద్యమం ఒక చీకటి మలుపు తీసుకుంది. జనవరి ఇరవై నాలుగు, సదాశివపేట. అక్కడ హైస్కూల్ స్టూడెంట్స్ జై తెలంగాణ అని నినాదాలు చేసుకుంటూ శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నారు. కాని ఆ ర్యాలీపై పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో శంకర్, కృష్ణ అనే ఇద్దరు యువకులకు చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. పరిస్థితి సీరియస్గా ఉండటంతో వాళ్లను వెంటనే హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రికి తరలించారు. ఓవైపు సదాశివపేటలో కాల్పులు జరిగాయి. అదే టైంలో మరోవైపు పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు చర్చలు కూడా జరిగాయి. విద్యార్థి నాయకులు అప్పటి విద్యాశాఖ మంత్రి పివి నరసింహారావు గారితో సమావేశమయ్యారు. కాని ఆ చర్చలు ఫెయిలయ్యాయి. ఉద్యమాన్ని ఆపడానికి విద్యార్థులు ఒప్పుకోలేదు. ఇది ఆ రోజు టెన్షన్ని ఇంకాస్త పెంచింది. ఆస్పత్రిలో ప్రాణాలతో పోరాడుతూ చివరికి జనవరి ఇరవై ఐదున శంకర్ ప్రాణాలు విడిచాడు. అప్పుడు అతని వయసు ఎంతో తెలుసా? జస్ట్ పంతొమ్మిది. కేవలం పంతొమ్మిదేళ్ల వయసులో ఒక యువకుడు ఉద్యమం కోసం ప్రాణత్యాగం చేశాడు. ఈ ఒక్క సంఘటన ఉద్యమాన్ని అగ్గిలా మార్చేసింది. అలా శంకర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడిగా చరిత్ర పుటల్లో నిలిచిపోయాడు. అతని బలిదానం ఉద్యమానికి ఒక విషాదకరమైన ప్రతీకగా మారింది. అతని మరణం తర్వాత ఉద్యమం ఆగిపోలేదు. నిజానికి అది మరింత ఉధృతంగా మారింది. సరే, ఈ ఐదు రోజుల ఉత్కంఠభరితమైన కథను చూశాం కదా. ఇప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి ముఖ్యమైన పాయింట్స్ అన్నీ రివైజ్ చేసుకుందాం. ముఖ్యంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, ఈ పట్టికలో ఈ వారంలోని కీ ప్లేయర్స్ అందరూ ఉన్నారు. జీవో థర్టీ సిక్స్ మీద సంతకం పెట్టిన ఎంటీ రాజు దగ్గర నుంచి దాన్ని అమలు చేసిన అధికారులు ఐజే నాయుడు, are Vithalrao, దాన్ని విమర్శించిన మాజీ సీఎం దామోదరం సంజీవయ్య, మొదట జీవోను రద్దు చేసిన జస్టిస్ చిన్నపరెడ్డి, ఇంకా ఉద్యమంలో తొలి అమరుడైన శంకర్. ఈ టేబుల్ చూస్తే ఎవరి పాత్ర ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక జీవో థర్టీ సిక్స్ చుట్టూ జరిగిన ఆ లీగల్ బ్యాటిల్ని ఒక్కసారి మళ్లీ గుర్తు చేసుకుందాం. హైకోర్టు సింగిల్ జడ్జి రద్దు చేయటం, డివిజనల్ బెంచ్ సమర్థించడం, చివరగా సుప్రీంకోర్టు కొట్టివేయటం. ఈ మూడు దశలు వాటి తేదీలతో సహా ఈ టేబుల్లో ఉన్నాయి. రివిజన్కి చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం ఈ విశ్లేషణను మనం ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్రజల కోసం ప్రభుత్వం ఒక ఆర్డర్ పాస్ చేసినప్పుడు దాన్ని చట్టం అడ్డుకుంటే అప్పుడు ప్రజా ఉద్యమం భవిష్యత్ ఏంటి? ప్రభుత్వ చర్య, న్యాయ సమీక్ష, ఇంకా ప్రజా ఆందోళన, ఈ మూడింటి మధ్య జరిగిన సంఘర్షణే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం మొత్తాన్ని నడిపించింది. దీని గురించి ఆలోచించండి.